అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. చాలా మసీదుల్లో shabaan నెల 14వ తారీఖు ఒక ఏలాన్ చేయడం జరిగింది. అదేమిటంటే, ఈరోజు రాత్రి జాగారం చేయడానికి ప్రతి ఒక్కళ్ళు మసీదుకు రండి, అలాగే 15వ తారీఖు పగలంతా ఉపవాసం ఉండటానికి సిద్ధం కండి. ఎందుకంటే 15వ తారీఖు రాత్రి పూట అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సృష్టి తాలా వైపు కారుణ్యభావంతో చూస్తాడు. ఈ రాత్రి షిర్కు చేసేవారిని, అసూయపరుణ్ణి తప్ప అందరినీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమిస్తాడు అని చెప్పి మసీదులో ఎలా చేశారు. అయితే ఏ హదీసుని బేస్ చేసుకొని ఈ యొక్క ఎలాన్ చేస్తున్నారో, చేశారో, జాగారం ఉన్నారో, ఉపవాసం పాటించారో ఆ హదీసు కల్పితమైనది. ఆ హదీసు వివరించిన సనదులో ఉన్నటువంటి ఒక వ్యక్తి కల్పిత హదీసులు ప్రచారం చేసేవారు. కాబట్టి హదీసు పండితులందరూ కూడా ఈ హదీసును కల్పిత హదీసు అని చెప్పి దీని ప్రకారం ఆచరించకూడదు అని చెప్పి తెలియజెప్పడం జరిగింది. అయినా కూడా ముస్లిం సమాజం ఎన్నో ఏళ్లుగా అనుసరిస్తున్నటువంటి ఈ కల్పిత హదీసునే ఫాలో అవుతూ జాగారం ఉన్నారు, ఉపవాసం పాటించారు. మరి ఏ ఫజీలత్, ఏ ప్రాముఖ్యత అయితే ఈ 15వ తారీఖు రాత్రి లభిస్తుందో అదే ప్రాముఖ్యత సోమవారము గురువారం కూడా లభిస్తుంది. ఆశ్చర్యంగా ఉండొచ్చు. రండి, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క హదీసును వివరిస్తాను. ప్రతి సోమవారము మరియు గురువారము మానవుని యొక్క కర్మలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్దకు ప్రవేశపెట్టబడటం జరుగుతుంది. అయితే ప్రవక్త గారు అంటున్నారు, నా కర్మలు ఉపవాసం ఉన్న స్థితిలో ప్రవేశపెట్టబడాలని నేను కోరుకుంటున్నాను, కాబట్టి సోమవారము మరియు గురువారము నేను ఉపవాసం ఉంటున్నాను అని చెబుతూ మరొక హదీసులో దీని యొక్క వివరణ ఇస్తూ ఇలా ఉంది. సోమవారము మరియు గురువారము ఇద్దరు వ్యక్తులు, అసూయాపరుడు మరియు షిర్కు చేసేవారు, వీళ్ళిద్దరినీ తప్ప మిగతా వాళ్ళందరినీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమిస్తాడు అని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఏ ప్రాముఖ్యత 15వ తారీఖు shabaan రోజుకుందో అదే ప్రాముఖ్యత సోమవారం మరియు గురువారము ఉంది. మరి మసీదులో ఎలా చేశారు? 15వ తారీఖు జాగారం చేయాలి, పగల ఉపవాసం ఉండాలి, మన మన్నింపు కోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమాభిక్ష వేడుకోవాలి అని. మరి సోమవారము గురువారం ఏమైంది? సోమవారము గురువారం ఎందుకు ఎలా చేయటం లేదు? అసలు ఈ యొక్క హదీసును ఎందుకు చెప్పటం లేదు? ముస్లిం సమాజానికి అసలు తెలియదు సోమవారము గురువారం ఉపవాసం ఉండాలి అని చెప్పి కూడా. కాబట్టి ఎవరో నడిపిస్తున్నారు తప్పుడు హదీసుల వైపు, కాల్పనిక హదీసుల వైపు ముస్లిం సమాజాన్ని ఎవరో నడిపిస్తున్నారు, ఇంకా నడుస్తూనే ఉన్నారు. కాబట్టి గుర్తుంచుకోండి, సహీ హదీసుల వెలుగులో మన జీవితం ఉండాలి. అలా లేకపోతే మనం నష్టపోతాము ఆఖిరత్లో.
మరొక విషయం తెలియజెప్తారు. ఎవరైతే shabaan నెల 15వ తారీఖు ప్రస్తావిస్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 15వ తారీఖు రాత్రిపూట ఎలాన్ చేస్తూ ఉంటాడు, చెబుతూ ఉంటాడు, ఈరోజు నేను అందరినీ క్షమిస్తాను ఎవరైతే నన్ను క్షమాభిక్ష అడుగుతారో, నేను రిజ్క్ ఉపాధిని ప్రసాదిస్తాను ఎవరైతే నన్ను ఉపాధి కోసం అడుగుతారో, వారిని మన్నిస్తాను ఎవరైతే మన్నింపు కోసం అడుగుతారో అని చెప్పి. కాబట్టి అందుకే మేము ఆ రాత్రి జాగారం చేస్తున్నాము అని. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతిరోజు రాత్రిపూట మూడో వంతు భాగంలో, అంటే సుమారు 3-4 ఆ సమయం నుంచి అజాన్ సమయం దాకా మొదటి ఆకాశం వైపు వస్తాడంట. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎలా చేస్తున్నాడు, ఎవరైనా ఉన్నారా నన్ను క్షమాభిక్ష కోసం అడిగేవారు, నేను అతనిని క్షమిస్తాను. ఎవరైనా ఉన్నారా నన్ను దువా అడిగేవారు, నేను ఆ దువాలను అంగీకరిస్తాను అని. మరి ఎవరైనా చెప్పుకుంటున్నారా ఈ విషయాన్ని? ప్రత్యేకంగా ఆ రోజుకే కేటాయించుకున్నారు. ఒక బలహీనమైనటువంటి కల్పితమైనటువంటి హదీసు ప్రకారం నడుస్తున్నారు. మరి ప్రతిరోజు వచ్చే ఈ యొక్క ప్రామాణిక హదీసు వైపు ఎందుకు నడవటం లేదు? ఈ ప్రతి వారంలో వచ్చేటటువంటి ఈ సోమవారం గురువారం ఎందుకు ఉపవాసం ఉండటం లేదు? ఎవరో నడిపిస్తున్నారు ముస్లిం సమాజాన్ని మార్గభ్రష్టత్వం వైపు, ఎవరో నడిపిస్తున్నారు ముస్లిం సమాజాన్ని కాల్పనిక హదీసుల వైపు, ఎవరో నడిపిస్తున్నారు ముస్లిం సమాజాన్ని బిదాతుల వైపు. ఇది రేపు ఆఖిరతలో నష్టాన్ని చేకూరుస్తుంది. కాబట్టి గ్రహించండి. ఖురాన్లో ఒక వాక్యం ఉంది, ఖురాన్లో ఒక వాక్యం ఉంది. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను అతీఉల్లాహ వ అతీఉర్ రసూల వలా తుబ్తిలు ఆమాలుకుం. ఓ విశ్వసించిన ప్రజలారా, నన్ను నిన్ను స్త్రీలు పురుషుల్ని అందరినీ ఎవరైతే అల్లాహ్ను నమ్మారో వారిని గురించే ప్రస్తావిస్తూ, ఓ విశ్వసించిన ప్రజలారా, అల్లాహ్కు విధేయత చూపండి, ప్రవక్తను అనుసరించండి, మీ యొక్క కర్మలను వృధా చేసుకోమాకండి. అసలు కర్మలు అంటే పుణ్యకార్యాలు, మరి అవి వృధా ఎలా అవుతాయి? ప్రవక్త గారి మార్గంలో, ప్రవక్త గారు చెప్పిన మార్గంలో నడిస్తే, సహాబాల మార్గంలో, సహాబారు చూపిన మార్గంలో నడిస్తే మన కర్మలు మనకు ప్రయోజనం చేకూరుస్తాయి. ఒకవేళ వారి మార్గాన్ని అనుసరించి, ఒకవేళ వారి మార్గం కాకుండా వేరే మార్గం అనుసరించినట్లయితే, వారు చెప్పని పని, వారి ద్వారా నిరూపించబడిన పని, సహాబాల ద్వారా తెలియజేయబడనటువంటి పనిని మనం చేసినట్లయితే అది బిదాత్ అవుతుంది, అది పాపకార్యమే అవుతుంది, ఆ పని రద్దు చేయబడుతుంది అని కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని భావిస్తూ, ఇకనైనా ప్రతి ముస్లిం స్త్రీ పురుషులు ఖురాన్ మరియు సహీ హదీసుల వెలుగులో జీవితం గడిపేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ సుమామీన్.